అందరికీ నమస్కారం. నా పేరు నున్న రవికుమార్. నేను భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శిని. మాది మోటాపురం గ్రామ పంచాయతీ, నేలకొండపల్లి మండలం, ఖమ్మం జిల్లా. ఇక్కడ స్థానికంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేసి ఉన్నాను. ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ అభ్యర్థి విజయం సాధించి ఉన్నారు. నేను ఇంటర్మీడియట్ పూర్తి చేశాను. నేలకొండపల్లి గవర్నమెంట్ కాలేజీలో పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఇంటర్మీడియట్ పూర్తయింది. మా నాన్నగారు వెంకటయ్య, వ్యవసాయ కుటుంబం మాది. కుటుంబ పరిస్థితుల దృష్ట్యా పై చదువులకి వెళ్ళలేక నేను మా నాన్నగారికి పనిలో తోడుగా ఉంటూ ఇంటికి ఇంటి దగ్గరే ఉండాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. పై చదువులకి వెళ్ళలేకపోయాను. నేను నా విద్యాభ్యాసం మొదటి నుంచి ఇక్కడ గవర్నమెంట్ స్కూలు మా మోటాపురం గ్రామంలో సెవెంత్ క్లాస్ వరకు మోటాపురంలో చదువుకొని, ఎయిత్ క్లాసు పక్కనే ఉన్నటువంటి మల్లెపల్లి జిల్లా పరిషత్ స్కూల్లో ఎయిత్, నైన్త్, టెన్త్ అక్కడ చదవటం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మా గ్రామీణ పరిస్థితుల దృష్ట్యా ఎనిమిదో తరగతి నుంచే నేను విద్యార్థి దశ నుంచే అక్కడ రాజకీయంగా విద్యార్థి సంఘాలతోటి ఎస్ఎఫ్ఐ ఆర్గనైజేషన్లో పనిచేయటం జరిగింది. హై స్కూల్లో అప్పుడు విద్యా సంఘ ఎన్నికలు ఉన్నాయి. అప్పటి నుంచే నేను ఎనిమిదవ తరగతి నుంచి ఎస్ఎఫ్ఐ ఆర్గనైజేషన్లో పనిచేస్తూ ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత అక్కడ నేను పోటీ చేసి ఆ కాలేజీలో ఎస్ఎఫ్ఐ ఆర్గనైజేషన్ నుంచి కాలేజీ నేలకొండపల్లి గవర్నమెంట్ కాలేజీలో నేను విద్యార్థి దశలోనే ఎస్ఎఫ్ఐ తరపున పోటీ చేసి అక్కడ విజయం సాధించాను. తర్వాత గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇక్కడ డివైఎఫ్ఐలో కూడా పనిచేసి పాలేరు డివిజన్కి ఉపాధ్యక్షుడిగా ఇక్కడ చురుగ్గా నేను రాజకీయాల్లో పనిచేశాను. తర్వాత మాకు రాజకీయంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి మార్పుల దృష్ట్యా అక్కడి నుంచి భారతీయ జనతా పార్టీ ఈ దేశానికి ఒక దిక్సూచిలాగా కనపడ్డది. ఈ దేశంలో సమాజం అట్టడుగు బడుగు బలహీన వర్గాలకి ఈ ఏదైతే వారి అంత్యోదయ విధానం నాకు నచ్చి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకుడు, ఒక రైతు సంఘం నాయకుడు దారపనేని కోటేశ్వరరావు గారి వారి చూస్తున్నటువంటి వారు ఇక్కడ చేస్తున్నటువంటి ప్రజాసేవలో మేము ఆకర్షితులమై రాజకీయంగా దారపనేని కోటేశ్వరరావు గారి ప్రోద్బలంతో మేము భారతీయ జనతా పార్టీలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో చేరి ఇక్కడ గ్రామ శాఖ అధ్యక్షుడిగా, మండల యువమోర్చా అధ్యక్షుడిగా, తర్వాత మండల జనరల్ సెక్రటరీగా, మండల అధ్యక్షుడిగా రెండుసార్లు పనిచేసి తర్వాత ఇక్కడ రెండు వేల ఇరవై మూడులో ఎమ్మెల్యేగా పాలేరు నియోజకవర్గానికి పోటీ చేసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఆదరణ కొంచెం తక్కువ ఉండి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీ కాదని చెప్పి కాంగ్రెస్ పార్టీ అయితేనే ఇక్కడ ఇక్కడ కేసీఆర్ కుటుంబ పాలనకి కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయం అని చెప్పి ఆలోచించి ఇక్కడ పాలేరు ప్రజలు మన్ని భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేయకుండా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయటం వల్ల ఇక్కడ అభ్యర్థి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు విజయం సాధించారు. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో పాలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ, రాష్ట్ర పార్టీ నాకు ఒక సామాన్య కర్తని కార్యకర్తని గుర్తించి నాకు ఈ అవకాశం ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ భారతీయ జనతా పార్టీ ప్రత్యామ్నాయం కాదని ప్రజలు అనుకొని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఒక తప్పుడు ఒక ఆలోచనతోటి ఒక తప్పుడు విధానాన్ని నేర్పినటువంటి నేపథ్యంలో ఇక్కడ వారు కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంది. భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ రెండు ఒకటే అని ఒక తప్పుడు ప్రచారం వల్ల కాంగ్రెస్ పార్టీయే ప్రత్యామ్నాయం అని ప్రజలు నమ్మి భారతీయ జనతా పార్టీ పట్ల విశ్వాసం చూపకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని గెలిపించడం జరిగింది. ఇక్కడ నాకు ఉన్నటువంటి సంస్థాగతంగా మా పార్టీ ఇక్కడ ఒక రకంగా వెనకబడి ఉన్నా నాకు రెండు రెండు వేల పంతొమ్మిది ఓట్లు రావటం జరిగింది. అయినా కూడా పట్టు వదలని విక్రమార్కుల్లాగా ప్రజల్ని మన వైపు తిప్పుకునేలాగా ప్రజల పట్ల ఇక్కడ పాలేరు నియోజకవర్గ ఓటర్ పట్ల పూర్తి విశ్వాసం ఉంది. ఏదో ఒక రోజు మనకి అవకాశం ఇస్తారనే విశ్వాసం నాకుంది. ఇక్కడ అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా వేయలేదు, కానీ వచ్చేసారి మాత్రం భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తారు. రాబోయే రోజుల్లో ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ అని చెప్పి నేను పూర్తిగా విశ్వాసంతో ఉన్నా. ఏదైతే తప్పుడు వాగ్దానాలు పెట్టి తప్పుడు హామీలు, ఆరు గ్యారెంటీలు అనే ఆలోచనతోటి ప్రజలని మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ వంద రోజులలో హామీలు నెరవేరుస్తామని చెప్పి మాయమాటలు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు నూట నలభై రోజులైనా కూడా ఎక్కడ కూడా ఒక మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం తప్ప ఎక్కడా కూడా ఏ వాగ్దానం కూడా అమలు చేయలేదు. మళ్ళీ అవకాశం ఇస్తే కేంద్రంలో గెలిస్తే చేస్తామని చెప్పి మరొకసారి మోసం చేసే ప్రయత్నంలో ఉన్నారు. ఇక్కడ కేంద్రంలో అధికారంలోకి వచ్చేది లేదు, వీరు గ్యారంటీలు అమలు చేసేది లేదని చెప్పి ప్రజలు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈసారి భారతీయ జనతా పార్టీకే ప్రజల మద్దతు ఉండే అవకాశం ఉంది. ఈ మోసపూరితమైనటువంటి కాంగ్రెస్ పార్టీ హామీలను నెరవేర్చని కారణంగా ఈ రేవంత్ రెడ్డి సర్కారుకు రాబోయే రోజుల్లో ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీ సర్కారు ఏర్పడబోతుందని చెప్పి మాకు పూర్తి విశ్వాసం ఉంది. మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో పది సంవత్సరాల పాలనలో సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే నినాదంతో కులాలు, మతాలు, విభేదాలు లేకుండా సంక్షేమ పథకాలన్నీ కూడా కుల మతాలకు రహితంగా అందరికీ అందించినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. ఈ దేశంలో ప్రజాస్వామ్యం పూర్తిగా విలసిల్లిందంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వలన, భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉన్న ప్రభుత్వంలోనే జరిగింది తప్ప గతంలో చూస్తే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అనేక మత ఘర్షణలు జరిగినాయి, అనేక బాంబు దాడులు జరిగినాయి, అనేక టెర్రరిస్ట్ దాడులు జరిగినాయి. ఈ పది సంవత్సరాల్లో ఎక్కడ కూడా చీమ చిటుకు మనలేని సందర్భాన్ని మనం చూసాం. ఇక్కడ ముఖ్యంగా జై శ్రీరామ్ అనే నినాదం భారతీయ జనతా పార్టీ కొత్తగా చెప్పేది కాదు. గతంలో అయోధ్యలో రామ మందిర నిర్మాణం ఐదు వందల సంవత్సరాల కలని నెరవేర్చినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారిది. జై శ్రీరామ్ అనే నినాదంతో భయపడాల్సిన అవసరం లేదు. ఏదైతే మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, జై శ్రీరామ్ అనగానే మీకెందుకు? కేవలం మైనార్టీ ఓట్ల మెప్పు కోసం, మైనార్టీల మెప్పు కోసం మీరు జై శ్రీరామ్ అనే నినాదాన్ని తప్పుపడుతున్నారు తప్ప జై శ్రీరామ్ అనే నినాదాన్ని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ మెజారిటీగా ఉన్నటువంటి హిందూ సమాజం పట్ల చులకన భావం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అనేక సార్లు హిందువులకు వ్యతిరేకంగా అనేక రాజ్యాంగ సవరణలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి భయం అవుతుంది జై శ్రీరామ్ అనే నినాదంతో తప్ప. జై శ్రీరామ్ అనే నినాదం వల్ల ముస్లిమ్స్కి కానీ, క్రైస్తవులకు కానీ, వేరే మతస్థులకు కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. ఈ నినాదం అనేది ఒక శ్రీరామ రాజ్యాన్ని ప రాజ్యంలాగా పరిపాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో మళ్ళీ అధికారంలోకి రాబోతుందనే భయంతో ఏదో ఒక సాకులు చెప్పాలనే ఉద్దేశంతో మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారనే మాటలు చెప్తున్నారు తప్ప మత విద్వేషాలు రెచ్చగొట్టింది కాంగ్రెస్ పార్టీ. అనేక సార్లు మత ఘర్షణలు జరిగింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఎక్కడ కూడా మత విద్వేషాలు కానీ టెర్రరిస్ట్ దాడులు కానీ జరగలేని సందర్భాన్ని మనం చూసాం. రాజ్యాంగ సవరణలు గత కాంగ్రెస్ పార్టీలో అనేక సార్లు, కాంగ్రెస్ పాలనలో అనేక సార్లు రాజ్యాంగ సవరణలు చేసినటువంటి దాఖలాలు ఇందిరాగాంధీ హయాం నుంచి, జవహర్లాల్ నెహ్రూ హయాం నుంచి, రాహుల్ గాంధీ గారి కాడి నుంచి, మన్మోహన్ సింగ్ గారి కాడి నుంచి అనేక సార్లు రాజ్యాంగ సవరణలు జరిగాయి తప్ప భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న సందర్భాల్లో చాలా తక్కువగా సవరణలు జరిగాయి. ఏ సవరణ జరిగినా ఈ భారతదేశ అభ్యున్నతి కోసం, భారతదేశంలో ఉన్నటువంటి సమాజం అభివృద్ధి కోసం, సమాజంలో జరుగుతున్నటువంటి మార్పుల్లో తీసుకురావాల్సినటువంటి ఆలోచనతోటి సవరణలు జరుగుతాయి తప్ప రాజ్యాంగాన్ని రద్దు చేసే అంత అవసరం కానీ, ఈ రాజ్యాంగం భారతదేశానికి అది భగవద్గీత లాంటిది, శ్రీరాముడి రామాయణం లాంటిది తప్ప రాజ్యాంగాన్ని రద్దు చేసే అవకాశం కానీ ఆలోచన కానీ భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి లేదని చెప్పి మా జాతీయ నాయకులు అనేక సార్లు చెప్పడం జరిగింది. దీన్ని కావాలని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ప్రతిపక్ష పార్టీ నాయకులు అనేక మంది తప్పుడు మాటలతోటి ఇటువంటి ప్రచారం చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా రాజ్యాంగం పట్ల భారతీయ జనతా పార్టీకి ఎనలేనటువంటి మర్యాద, గౌరవం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. అంబేద్కర్ గారు అంబేద్కర్ గారి రాజ్యాంగానికి కానీ అంబేద్కర్ గారికి కానీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి మర్యాద, మరి వారికి ఇచ్చినటువంటి గౌరవాన్ని, అంబేద్కర్ గారు వారి స్మృతులను గుర్తు చేసుకున్నటువంటి సందర్భాన్ని కానీ గత ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా వారి పట్ల అనుకూలంగా లేరు. అంబేద్కర్ గారు నేరుగా ఎన్నికల్లో పోటీ చేస్తే ఓడించినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టు పార్టీలు తప్ప భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ అంబేద్కర్ గారి పట్ల, రాజ్యాంగం పట్ల ఎంతో అటువంటి సముచితమైనటువంటి గౌరవాన్ని ఇచ్చింది తప్ప ఈ కావాలని తప్పుడు ప్రచారాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టు పార్టీలు, ప్రతిపక్ష నాయకులు కూడా ఒకసారి ప్రజలంతా అర్థం చేసుకుంటారు, ఇది తప్పుడు మాటలు అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. ఈ అవినీతి పరులు, ఈ దేశ సంపదని, ఈ ప్రజా సంపదని దోచుకున్నటువంటి వారు ఎవరైనా కూడా ఈడీ కావచ్చు, ఎవరైనా IT కావచ్చు, ఎవరైనా కూడా ఇది ఒక స్వతంత్ర ప్రాతిపదికన ఉన్నటువంటి సంస్థలు అవి. వారు ఏ పార్టీకి చెందిన వారైనా వారు వదిలిపెట్టరు. కేవలం ఇది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేశారేమో తప్ప భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరిపై కక్ష సాధింపులు చేయలేదు. అనేక సందర్భాల్లో కూడా మీరు కవితని అరెస్ట్ చేయట్లేదని, కేసీఆర్ని అరెస్ట్ చేయట్లేదని చెప్పి కాంగ్రెస్ పార్టీ అనేక సార్లు చెప్పినా కూడా చట్టం తన పని సందర్భం వచ్చినప్పుడు చేసుకుంటూ పోద్దని భారతీయ జనతా పార్టీ చెప్పింది తప్ప వ్యక్తిగతమైనటువంటి కక్షతోటి ఎక్కడ కూడా ఎవరిని ఇబ్బందులు గురి చేసినటువంటి దాఖలాలు లేవు. ఎవరైతే అవినీతి చేశారో, ఎవరైతే ఈ ప్రజా సంపదని అక్రమంగా దోచుకున్నారో వారు ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఈడీ ముందు, ఐడి ముందు అందరూ కూడా హాజరు కావాల్సిన అవసరం ఉంది. వారు ఖచ్చితంగా శిక్షించబడతారు తప్ప ఇందులో ప్రభుత్వ ప్రమేయం ఏమీ ఉండదు. ఈ అందరికీ తెలిసిన విషయమే. కావాలని బురద జల్లే ప్రయత్నం వాళ్ళు చేస్తుంటారు. కాంగ్రెస్ పార్టీ అధికారానికి అక్కడ జరిగినటువంటి లిక్కర్ స్కామ్కి సంబంధం లేదు. అది పూర్తిగా అది తప్పు. అసలు బీజేపీ చేసిందంటమే తప్పు. కాంగ్రెస్ పార్టీ అధికారం రావచ్చు, బీఆర్ఎస్ పార్టీ రావచ్చు, బీజేపీ రావచ్చు, కానీ బీజేపీ చేసిందనేదే తప్పు. అది చేసింది ఈడీ కదా, భారతీయ జనతా పార్టీకి ఏం సంబంధం?
అవి ప్రభుత్వానికి సంబంధించినవి కావు, అవి స్వతంత్ర ప్రాతిపదిక సంస్థలు. కేవలం ప్రతిపక్షాలు బురద జల్లే కార్యక్రమం చేస్తాయి తప్ప ఈ రెండోది కాదని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. సిబిఐ కానీ, ఈడీ కానీ, ఎలక్షన్ కమిషన్ కానీ పూర్తిగా వారికి ఇప్పుడున్నటువంటి ఈ ఎన్నికల నేపథ్యంలో కావచ్చు ఇంకా పూర్తి స్వేచ్ఛతోటి పనిచేసుకుంటారు, అందులో ఏ సందేహం లేదు. మేము నేను రెండు వేల ఇరవై మూడు పాలేరు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన సందర్భంగా అనేక మంది నా మిత్రులు కావచ్చు, అనేక మంది గ్రామస్తులు, గ్రామ ప్రజలు అందరికాడికి ఇక్కడ పాలేరు నియోజకవర్గంలో ఓటర్లు అందరినీ కలిసిన సందర్భంలో వాళ్ళు ఒకటే చెప్పారు, ఈసారి బీఆర్ఎస్కి ప్రత్యామ్నాయం కాంగ్రెస్ పార్టీ అనే ఆలోచనతోటి ప్రజలంతా ఉన్నారు. ఈసారి భారతీయ జనతా పార్టీకి ఓటేసే అవకాశం లేదు, కానీ పార్లమెంటు ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఓట్లేస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు. అదే విషయం ఇక్కడ ఇప్పుడు పా మా అభ్యర్థి వినోదరావు గారు ప్రచారంలోకి వెళ్తుంటే ఖచ్చితంగా అందరూ కూడా పార్టీలకు అతీతంగా ఆదరిస్తున్నారు. ఖచ్చితంగా భారతదేశంలో మరోసారి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రాబోతుంది. నాలుగు వందల పై సీట్లు గెలవబోతున్న సందర్భంలో ఇక్కడ ఖమ్మంలో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించాలని తాండ్ర వినోదరావు గారు ఒక నిజాయితీపరుడు, ఒక తెల్ల కాగితం లాంటి మచ్చలేని వ్యక్తి, ఖచ్చితంగా అవకాశం ఇస్తారు, ఖచ్చితంగా ఆదరిస్తారు. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మేము మా మద్దతు మోడీ గారికే, మోడీ గారి గ్యారంటీయే ఖచ్చితంగా అమలైద్ది అని చెప్పి మోడీ గారి మాట ఇచ్చిండంటే అది నూటికి నూరు శాతం అమలైద్ది అని చెప్పి స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా మద్దతుగా వచ్చి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి తాండ్ర వినోదరావు గారిని గెలిపించబోతున్నారు. నేను వెంబటి ఉండి అనేక సందర్భాలు చూసాం. అనేక మంది కమ్యూనిస్ట్ పార్టీల నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీలో చేరికలు జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఇంకా చేరికలు జరగబోతాయి. అసెంబ్లీ ఎన్నికలు అవి గల్లీ ఎన్నికలు, ఇవి ఢిల్లీ ఎన్నికలు. అసెంబ్లీ ఎన్నికలు ఇవి కేసీఆర్కి కేసీఆర్కి కేసీఆర్ని ఓడించే శక్తులకి మధ్యన జరిగినటువంటి ఎన్నికలు. కేసీఆర్ కుటుంబాన్ని, కేసీఆర్ నియంతృత్వ పాలనని ఓడించాలంటే అప్పుడున్నటువంటి పరిస్థితులు, అప్పుడున్నటువంటి ప్రచార హంగామా ఆర్భాటాల్లో కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా ముందుకు రావటం, ప్రజలంతా కూడా కాంగ్రెస్ పార్టీ అయితేనే బీఆర్ఎస్ పార్టీని ఓడిస్తుందనే ఆలోచనతోటి అక్కడ వేశారు. అవి కేవలం గల్లీ ఎన్నికలు. ఇప్పుడు ఢిల్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఢిల్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు గ్యారంటీగా మూడోసారి ప్రధానమంత్రి అవుతాడని చెప్పి దేశవ్యాప్తంగా అందరికీ తెలిసిన సత్యమే. ఇది రాహుల్ గాంధీకి నరేంద్ర మోడీ గారికి మధ్య జరుగుతున్న ఎన్నిక. దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా ఒక విశ్వాసాన్ని నింపి ప్రపంచ నాయకుడిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఈ దేశం పట్ల విదేశ గడ్డలపై విద్వేషాన్ని నింపి విషబీజాలుతో మాట్లాడి ఈ దేశం పట్ల, ఈ దేశం పరువు ప్రతిష్టలను దిగజార్చినటువంటి ఒక రాహుల్ గాంధీకి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నిక. ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సీట్లు భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. పన్నెండుకు పైగా సీట్లు ఈ కిషన్ రెడ్డి గారి, మా అధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో పన్నెండుకు పైగా సీట్లు గెలవబోతుంది భారతీయ జనతా పార్టీ. రాజకీయ రాజకీయంగా అవగాహన లేనటువంటి వ్యక్తులు మాట్లాడే మాటలు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి పోయే అధికారం రాగానే కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి నాయకుల్ని వాళ్ళు టికెట్లు ఇచ్చారు తప్ప ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఖచ్చితమైనటువంటి సమర్థవంతమైనటువంటి అభ్యర్థులకు మాత్రమే టికెట్లు ఇచ్చారు. ఖచ్చితంగా పదిహేడు స్థానాల్లో కూడా సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఉంది. గతంలో అనేక సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి, దేశవ్యాప్తంగా పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ వారు ఈ దేశ పట్ల, ఈ పేద బడుగు బలహీన వర్గాల పట్ల వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి పథకాలు ఏమున్నాయో వాళ్ళు చెప్పాలి. మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కావచ్చు, గతంలో వాజ్పేయి గారి నేతృత్వంలో కావచ్చు, ఈ దేశంలో జరిగినటువంటి అభివృద్ధి ప్రపంచంలోనే ఎక్కడ జరిగినంత గొప్పగా అభివృద్ధి జరిగింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, రోడ్లు, జాతీయ రహదారులు కావచ్చు, అనేక ఇండస్ట్రీస్ కావచ్చు. ఇక్కడ కేవలం make in India, made in India అనే నినాదం తీసుకొచ్చి అనేక సంస్థల్ని భారతదేశ వ్యాప్తంగా తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. అనేక మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పన కల్పించినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. అనేక మంది నిరుద్యోగ యువతను ఇండస్ట్రియలిస్టులుగా చేసినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. అనేక యూనివర్సిటీలు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. అదే ఈ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడే నైతిక హక్కు ఉందా? ఈ దేశంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి అనేక దేశాలు హర్షించి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో, భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో భారతదేశం ఆర్థికంగా ఇప్పుడు ఐదో స్థానం నుంచి మూడో స్థానానికి పోతున్నటువంటి సందర్భాన్ని కూడా మనం చూడబోతున్నాం. వికసిత భారత్ మొత్తం కూడా భారతదేశ వ్యాప్తంగా ఒక మంచి వాతావరణం రాబోతుంది. మరోసారి ప్రధాని నరేంద్ర మోడీ గారు కాపుతున్నారు. ప్రపంచవ్యాప్తంగానే భారతదేశానికి విశ్వగురువుగా భారతదేశం ఉండబోతుంది. మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో అనేక జీ ట్వంటీ సదస్సులు కావచ్చు, మనం ప్రపంచం గర్వించదగినటువంటి దేశంగా భారతీయ జనతా పార్టీని తీర్చిదిద్దినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. రాబోయే రోజుల్లో ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానాన్ని మనం కైవసం చేసుకోబోతున్నాం భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో. వచ్చే నెలలో జరగబోయేటువంటి స్థానిక సంస్థల్లో ఇక్కడ జడ్పీటీసీ, ఎంపీటీసీ, గ్రామ పంచాయతీల్లో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని నిలబెట్టి మేము గెలిపించుకొని చట్టసభల్లోకి తీసుకెళ్తామని పూర్తి విశ్వాసం ఉంది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. కొంత వెనకబడి ఉన్న మాట వాస్తవమే, కానీ రాబోయే రోజుల్లో ముందుకు పోతాం. ఖచ్చితంగా బలంగా ఇక్కడ తయారు కాబోతున్నాం. ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉండబోతుంది. ఓటు అనేది చాలా విలువైనది. మీ జీవితాలు మార్చేటువంటి అవకాశం ఓటు ద్వారా మాత్రమే ఉంది. ఓటు అనే ఆయుధాన్ని మీరు ఉపయోగించుకొని ఒక మంచి అభ్యర్థి తాండ్ర వినోదరావు గారు లాంటి మంచి అభ్యర్థిని మీరు ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు, ఖమ్మం జిల్లా భవిష్యత్తు, ఖమ్మం పార్లమెంట్ భవిష్యత్తు అంతా కూడా మారాలంటే, అభివృద్ధి చెందాలంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి తాండ్ర వినోదరావు గారి గెలుపు చాలా అవసరం. ఇక్కడ అనేక మంది వచ్చి అనేక ప్రలోభాలకు గురి చేసి డబ్బు, మందు ఇవన్నీ కూడా మన జీవితాలని నాశనం చేయటానికి, ఈ వ్యసనాలకు అలవాటు చేయటం కోసం కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు సిద్ధంగా ఉంటాయి. వారి ప్రలోభాలకు గురి కాకుండా మీరు పదమూడో తారీఖు మే పదమూడో తారీఖు జరగబోయే ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుపై మీ అమూల్యమైనటువంటి ఓటేసి మన అభివృద్ధికి మలుపుగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలుపు మనకి చాలా ముఖ్యం అని చెప్పి మీకు ఈ సందర్భంగా ఖమ్మం పార్లమెంటు ప్రజలందరికీ కూడా సవినయంగా మనవి చేస్తున్నాను. తాండ్ర వినోదరావు గారి గెలుపు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఒక ప్రతినిధిగా ఉండబోతున్నారు. మోడీ గ్యారంటీ అంటేనే మోడీ గారు, మోడీ గారు అంటేనే గ్యారంటీ. మోడీ గారు ఒక మాట ఇచ్చిండంటే అది పూర్తిగా అమలయ్యేటువంటి గ్యారంటీ అందరికీ తెలుసు. ఇక్కడ ఖమ్మం అభివృద్ధిలో భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఏ అధికారం లేకుండానే పన్నెండు వేల రూపాయల అభివృద్ధి ఇక్కడ జాతీయ రహదారుల అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారు. అనేక గ్రామ పంచాయతీలకు కావచ్చు, అనేక నిధులు సిటీలో కూడా కావచ్చు, అనేక నిధులు కేంద్రం నుంచి నేరుగా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అదే ఇక్కడ ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ఎంపీ అభ్యర్థిగా వినోదరావు గారిని గెలిపిస్తే ఇంకా ఎక్కువ అవకాశాలని సద్వినియోగం చేసుకొని మనం అభివృద్ధి చేయటం కోసం, ఖమ్మం జిల్లాని అభివృద్ధి చెందడం కోసం చాలా ఉపయోగపడుద్ది. మీరు ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి మీరు పట్టం కడితే ఖచ్చితంగా మేనిఫెస్టోలో ఉన్నటువంటి హామీలన్నింటినీ కూడా అమలు చేసి మన ఖమ్మం అభివృద్ధి, దేశ అభివృద్ధిలో ఖమ్మం అభివృద్ధి కూడా భాగంగా అయిద్దని చెప్పి ఈ సందర్భంగా నేను పూర్తి విశ్వాసంతో ఉన్నా. ఖమ్మం పార్లమెంటు ప్రజలు నరేంద్ర మోడీ గారికి మద్దతుగా తాండ్ర వినోదరావు గారిని గెలిపిస్తారు, పార్లమెంటుకు పంపుతారు. ఖచ్చితంగా ఇచ్చినటువంటి హామీలను అమలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా పూర్తి విశ్వాసంతో నేను చెప్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.